తెలుగుదేశం పార్టీ జెండాని అరవింద్ బాబు గారు నర్సరావుపేటలో ఎగరేశారు. అత్యధిక మెజార్టీతో, ఇప్పుడు దాకా తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు దాకా లేనంత మెజార్టీతో, అఖండ మెజార్టీతో ఆయన నర్సరావుపేటలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయటం జరిగింది. ఈ అక్కసం తట్టుకోలేక మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన్ని చాలా అవమానకరంగా మాట్లాడటం, ఎక్కడ సభలు ఎక్కడ ప్రోగ్రాములు జరిగితే ఆ ప్రోగ్రాముల్లో ఆయన అవమానించి మాట్లాడటం మాకు చాలా వినటానికి చాలా బాధేసింది. మొన్న కూడా బుచ్చిపాపన్నపాలెంలో గ్రామంలో జరిగిన తిరునాళ్ళ గ్రామం తిరునాళ్లలో ఆయన స్టేజ్ ఎక్కి అవమానకరంగా మాట్లాడాడు. చదలవాడ అరవింద్ బాబు గారి గురించి, మా ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు గారి గురించి కూడా చాలా అవమానకరంగా మాట్లాడాడు. ఇలాంటి మాటలు ఆపమని చాలాసార్లు ఆయనకి చెప్పడం జరిగింది, కానీ ఆయన వినలేదు. అందుకని కుక్కకాటుకి చెప్పు దెబ్బలాగా మేము పోలీస్ స్టేషన్లో ఈ కంప్లైంట్ ఇచ్చి దీనికి లీగల్గా ఏం యాక్షన్ తీసుకోగలుగుతామో అలా తీసుకోవటానికి మా కార్యకర్తల క్రమశిక్షణ కలిగిన వాళ్ళు కాబట్టి ఎలా లీగల్ ప్రొసీజర్స్ ఎలా ఉన్నాయో అలా ప్రొసీజర్ తీసుకోమని ఎస్ఐ గారికి వ్రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు దాన్ని స్వీకరించారు, తగిన యాక్షన్ తీసుకుంటామని చెప్పారు.
మా పార్టీ అధ్యక్షుడైన నారా చంద్రబాబు నాయుడు గారిని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాజీ ఎమ్మెల్యే బుచ్చనిపాలెం వెళ్ళి ఆయన తిరునాళ్ళలో అనుచిత వ్యాఖ్యలు చేసి వాడు వీడు వాడి కొడుకు ఉద్యోగం ఇచ్చుకో ఇచ్చాడు అని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. శ్రీనివాసరెడ్డిపై ఎమ్మటనే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఒక ప్రజా ప్రజాప్రతినిధిని అనుచిత వ్యాఖ్యలు సరైన పద్ధతి కాదు. ఆ పద్ధతి మార్చుకో. ఒకసారి వాడగొట్టినా నీకు సిగ్గు శరం లేకుండా ఇంకా స్టేజీ.